Hello friends, welcome back to our channel. భద్రతా మండలితో సహా ఐక్యరాజ్య సమితి సంస్థల సంస్కరణలకు అమెరికా మద్దతునిచ్చిందని ఆ దేశ విదేశాంగ శాఖ ప్రిన్సిపల్ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ అన్నారు. బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఐరాస భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం లేకపోవడం గురించి టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ చేసిన ప్రకటన గురించి వేదాంత్ పటేల్ స్పందించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అధ్యక్షుడు జో బైడెన్ ఐరాస సాధారణ సభలో చేసిన ప్రసంగంలో దీని గురించి ఇంతకు ముందు మాట్లాడారు. మా కార్యదర్శి కూడా దీనిని ప్రస్తావించారు. మేము జీవిస్తున్న 21వ శతాబ్దపు ప్రపంచాన్ని ప్రతిబింబించేలా భద్రతా మండలితో సహా ఐరాస సంస్థలకు సంస్కరణలకు మేము ఖచ్చితంగా మద్దతిస్తాం. దానికి సంబంధించి నా దగ్గర ఎలాంటి ప్రత్యేకతలు లేవు, కానీ ఖచ్చితంగా మేము దానిని గుర్తించి వాటిని సంస్కరించాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతానికి నేను దాని గురించి ఇంతకంటే ఏం మాట్లాడనని వ్యాఖ్యానించారు. ఈ ఏడాది జనవరిలో భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం నిజంగా హాస్యాస్పదమని మస్క్ అన్నారు. శక్తివంతమైన దేశాలు తమ సభ్యత్వాన్ని వదులుకోలేక పోతున్నాయంటూ పరోక్షంగా అమెరికాపై విమర్శలు గుప్పించారు. ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ చేశారు. భద్రతా మండలిలో ఏ ఆఫ్రికా దేశానికి శాశ్వత సభ్యత్వం లేకపోవడంపై గుటెరస్ ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ సంస్థలు నేటి ప్రపంచాన్ని ప్రతిబింబించేలా ఉండాలని, 80 ఏళ్ల కిందటి మాదిరిగా ఇప్పటికీ కొనసాగకూడదని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ పోస్టుకు అమెరికాకు చెందిన వ్యాపారవేత్త మైకెల్ ఐసెన్బర్గ్ బదులిస్తూ మరి భారత్ సంగతేంటని ప్రశ్నించారు. దీనిపై మస్క్ ట్వీట్ చేశారు. ఐరాస దాని అనుబంధ సంస్థలను సంస్కరించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదం. శక్తివంతమైన దేశాలు తమ స్థానాలను వదులుకునేందుకు ఇష్టపడకపోవడమే అసలు సమస్య. ఆఫ్రికా యూనియన్కు సమిష్టిగా ఒక శాశ్వత సభ్యత్వం ఇవ్వాలని మస్క్ అభిప్రాయపడ్డారు. ఐరాస భద్రతా మండలిలో మొత్తం 15 సభ్య దేశాలు ఉండగా వీటిలో చైనా, రష్యా, ఫ్రాన్స్, అమెరికా, బ్రిటన్లు శాశ్వత సభ్య దేశాలు. తాత్కాలిక సభ్య దేశాలు ప్రతి రెండేళ్లకు ఒకసారి ఎన్నికవుతాయి. శాశ్వత సభ్య దేశాలకు వీటో అధికారం ఉంటుంది. గత కొన్నేళ్లుగా భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించాలని డిమాండ్ బలంగా వినిపిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.